హాయ్ అండి, welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ రోజు అయితే ఒక చిన్న పార్సల్ అయితే వచ్చింది. ఇందులో మళ్ళీ స్టాక్ అయితే రిపీటెడ్గా ఉంటుంది. జస్ట్ మీకు ఈ స్టాక్ పరిచయం చేయడం కోసం, అంటే చూపించడం కోసం అయితే ఈ స్టాక్ అయితే తీసుకొస్తున్నాను, ఓకేనా? అండ్ ఇందులో ఏమేమి వచ్చిందో చూసేద్దాం మనం. ఒక మూడు డిజైన్లో అయితే శారీస్. ఇప్పుడు క్రిస్టమస్ కోసము శారీస్ తీసుకురండి అక్క అన్నారు కదా, వైట్ బేస్లో అయితే చాలా వరకు ఈ స్టాక్ తీసుకురావాలి అని చెప్పారు. సో దానికోసం అయితే ఇది తీసుకొచ్చాను. ఇది ఇంకా కొంచెం కొత్తగా ఉందండి, ఈ ప్యాటర్న్ కూడా కొంచెం కొత్తగా ఉంది, చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇవి కంప్లీట్గా స్టాక్ అయితే. అండ్ నేను ఫస్ట్ వన్ అయితే చూపిస్తాను. ప్రతి ఒక్క కలర్ అయితే దీనికి ఎక్సలెంట్ అని చెప్తాను. ఇందులో అయితే చూసారు కదా, మనకి శారీ వచ్చేసి సాఫ్ట్ సిల్క్లో అయితే శారీ ఉంటుంది. కంప్లీట్గా దీనికి శారీ మొత్తం ఈ సిరోస్కి స్టోన్ అయితే స్టెప్ బై స్టెప్ ఇలా అయితే ఉంటుందండి. క్లాత్ వైజ్గా అయితే చాలా బాగుంది. బార్డర్కి వచ్చేసి ఇలా ఉంది, మంచి టెసల్స్ అయితే ఇచ్చారు. అండ్ ఇందులో వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి బ్లౌజ్ ఎలా వస్తుందో చూపిస్తాను. అండ్ ఇది బ్లౌజు సేమ్ రన్నింగ్ ఇచ్చారు. బ్లౌజ్కి వచ్చేసి మనకి ఇక్కడ హ్యాండ్స్ దగ్గర అయితే ఇదిగో చూసారు కదా, ఇవైతే ఇచ్చేసారండి. అండ్ ఇది శారీ కంప్లీట్గా మనకు శారీ లుక్ అయితే ఇలా కనిపిస్తుంది, చూసారు కదా. ఇది శారీ
అవి పోతాయా? అవి పోతాయా?
పోతాయా పోవా అంటే మనం హ్యాండిల్ చేసుకునే దాన్ని బట్టి. తీసుకెళ్ళి చెరువు దగ్గర బండకేసి రాకితే ఏ స్టోన్స్ అయితే ఏ స్టోన్స్ అయినా పోతాయి. అండ్ కంప్లీట్గా స్టోన్ వర్క్ ఉన్నాయి షాంపూ వాష్ లాగా, మిర్రర్ వర్క్ ఉన్నాయి షాంపూ వాష్ లాగా చేసుకుంటే అలా శారీ అయితే ఉంటుంది. అండ్ కంప్లీట్గా శారీ అయితే ఇది. ఇందులో కలర్స్ ఏమేమి వచ్చాయో ఒకసారి షేర్ చేస్తాను చూడండి. అండ్ కంప్లీట్గా ఈ స్టాక్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఈ కలర్ కాంబినేషన్స్ ప్రతి ఒక్క కలర్ అయితే ఇంకా హైలైట్ అని చెప్తాను చూడండి. ఇది కలర్స్ స్కై బ్లూలో ప్రతి ఒక్కటి కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి, ఓకేనా? అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న నడుస్తున్న శారీస్. అంటే ఇప్పుడు క్రిస్టమస్ కోసం అయితే ఎక్కువగా అడిగిన స్టాక్ అని చెప్పొచ్చు. బట్ ఇందులో స్టాక్లో అయితే ఈ శారీ క్లాత్ ఉంటుందండి బాబా, నిజంగా చాలా బాగుంది. ఇదిగో సాఫ్ట్ అంటే సాఫ్ట్. ఇక్కడ వచ్చేసి మనకి లేస్ ప్యాటర్న్ థ్రెడ్తో అయితే స్టార్టింగ్ చేశారు. అండ్ కంప్లీట్గా శారీ లుక్ అయితే ఇది మంచి సాఫ్ట్ జార్జెట్, చాలా బాగుంది. అండ్ షైనింగ్గా కూడా ఉంది క్లాత్ అయితే. జస్ట్ సెవెన్ ఫిఫ్టీలో మనకు ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకు బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాం. ఇదైతే పళ్ళు పార్ట్. అండ్ కంప్లీట్గా శారీ ఇది. మంచి సాటిన్ క్లాత్లో అయితే బ్లౌజ్ వచ్చిందండి. మనకి సాటిన్ బార్డర్ ఎలా ఉంటుంది ఆ క్లాత్లో అయితే బ్లౌజ్ వచ్చింది. ఇది బ్లౌజు అండ్ ఇది శారీ. కంప్లీట్గా శారీ ఇలా అయితే ఉంటుంది. లేస్ ప్యాటర్న్ వచ్చేసి చాలా లుక్ వైజ్గా అయితే హెవీగా ఉంటుంది. అండ్ ఇందులో కలర్స్ ఏంటి అంటే ఈ ఫ్లవర్లో ఉన్న కలర్స్ మాత్రం చేంజ్ అవుతాయి అంతే. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇందులో మీకు ఏ స్టాక్ కావాలి అన్నా కానీ, ఏ కలర్ కావాలి అన్నా క్లియర్గా వాట్సాప్లో ఫొటోస్ అనేది షేర్ చేయండి. కన్ఫర్మ్ అని తెలిసిన తర్వాత కంప్లీట్గా అడ్రస్ అండ్ మనీ సెండ్ చేసి స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి లాంగ్ వీడియోలోనే సగం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఇంకా షార్ట్ వీడియోలో జస్ట్ కలర్స్ కోసం మాత్రమే short video. But long video మీరు కంప్లీట్గా చూసారు అంటే క్లియర్గా అర్థమైపోతుంది. అండ్ ఇది వచ్చేసి వావ్, కొత్తగా వచ్చేసిన ఫాయిల్ ప్రింట్తో అయితే శారీ అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉంది. చూసారు కదా, శారీ కంప్లీట్గా మనకు ఈ డిజైన్లో అయితే ఉంటుంది. చూసారు కదా, టెసల్స్ అండి, టెసల్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. అండ్ ఇవన్నీ పేస్టెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చాయి. నాకు ఇందులో ఏంటి అంటే మెయిన్ బ్లౌజ్ నచ్చింది బాగా. బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా వచ్చి ఇలా అయితే డిజైన్ చేశారు హ్యాండ్కి. ఓకేనా, హ్యాండ్కి అయితే ఇలా డిజైన్ చేశారు బ్లౌజు. చాలా బాగుంది. క్లాత్ వైజ్గా కూడా మంచి సాఫ్ట్ జార్జెట్లో అయితే ఉంది. అండ్ కాస్ట్ వైజ్గా కూడా చాలా అంటే చాలా రీజనబుల్లో ఉందండి శారీ వచ్చేసి. ఓకేనా, five fifty free shipping, five fifty free shipping అండి. మంచి గ్రే కలర్, ఇదిగో sea green colour, light orange colour, wow lavender colour and pista green colour. ఈ కలర్ కాంబినేషన్లో ఈ స్టాక్ అయితే అవైలబిలిటీలో. చిన్న స్టాకే అయినా మళ్ళీ రిపీటెడ్ రిపీటెడ్ స్టాక్ అయితే వచ్చేస్తుంది.
ఇందులో మీకు ఏది కావాలి అన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి బుక్ చేయొచ్చు. అండ్ వీడియో కంప్లీట్గా చూస్తేనే మీకు అందులో బ్లౌజు, పళ్ళు, కలర్స్ అన్నీ క్లియర్గా తెలుస్తుంది. షార్ట్ వీడియో కంటే ఇందులో క్లియర్గా తెలుస్తుందని చెప్తాను. ఓకేనా? బాయ్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ మరి.